బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అక్రమాస్తుల కేసులో ప్రధాన నిందితుడైన మాజీ సీఎం YS Jaganmohan Reddy London పర్యటనపై సీబీఐ వేసిన పిటిషన్పై న్యాయస్థానం కీలక తీర్పిచ్చింది. సీబీఐ వేసిన పిటిషన్ను కోర్టు డిస్మిస్ చేసింది. తన పెద్ద కుమార్తెను చూసేందుకు జగన్ ఈ నెల 11న లండన్ వెళ్ళగా బెయిల్ షరతును ఉల్లంఘిస్తూ ఆయన తన సొంత ఫోన్ నెంబర్ను చెప్పలేదని సీబీఐ పిటిషన్ దాఖలు చేసింది. లండన్ పర్యటనలో ఉన్న సమయంలో మాజీ సీఎంకు 3 సార్లు కాల్ చేశామని, కానీ ఆయన ఇచ్చిన నెంబర్ పనిచేయలేదని సీబీఐ తెలిపింది. ఉద్దేశపూర్వకంగానే పనిచేయని నంబర్ జగన్ ఇచ్చారని సీబీఐ వాదనలు వినిపించింది. ఇకపై జగన్ విదేశీ పర్యటనలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వొద్దని కోర్టును అభ్యర్థించింది. అయితే అసలు జగన్ ఫోన్ నెంబర్ వాడరని, గతంలో కూడా తన సిబ్బంది ఫోన్ నెంబర్లు ఇచ్చారని ఆయన తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇరువురి వాదనలు విన్న నాంపల్లి సిబిఐ కోర్టు సీబీఐ వేసిన పిటిషన్ను కొట్టివేసింది. ఈ పిటిషన్పై ఈ నెల 22న వాదనలు జరగ్గా కోర్టు ఈరోజు తీర్పునిచ్చింది. నిజానికి ఈ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ మధ్య 15 రోజుల పాటు లండన్లో ఉన్న తన పెద్ద కుమార్తె వద్దకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా జగన్ కోరగా షరతులతో కూడిన అనుమతిని సిబిఐ కోర్టు ఇచ్చింది. పర్యటన వివరాలు, ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ ఐడి ఇవ్వడంతో పాటు పర్యటన ముగిసిన తర్వాత ప్రత్యక్షంగా కోర్టుకు హాజరు కావాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ క్రమంలో ఈ నెల 11న జగన్ లండన్ పర్యటనకు బయలుదేరి వెళ్లారు. అయితే విదేశీ పర్యటనలో ఉన్న జగన్కు సిబిఐ 3 సార్లు ఫోన్ చేసినప్పటికీ అది కలవకపోవడంతో గత వారం కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కోర్టు విధించిన షరతులను జగన్ ఉల్లంఘించారంటూ సిబిఐ తన పిటిషన్లో పేర్కొంది. అదే పిటిషన్లు కొట్టేస్తూ నాంపల్లి సిబిఐ కోర్టు తాజా తీర్పిచ్చింది.